సభకు నమస్కారం. అలాగే ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి పెద్దలందరూ చాలాసేపటి నుంచి చెప్పిన విషయాలే మళ్ళీ నేను కూడా కొన్ని చెప్పాలనుకుంటున్నాను. మరి సంక్షేమ పథకాల గురించి పెద్దలందరూ చెప్పారు, మనందరికీ కూడా తెలుసు. మరి మహిళలకి ముఖ్యంగా మహిళల పేరు మీద అమ్మఒడి పథకాన్ని ఇస్తూ, మరి అదేవిధంగా ప్రతి ఇంటిలో కూడా చిన్నపిల్లలకి మేనమామలాగా మరి కార్పొరేటు కాలేజీలకి, స్కూళ్ళకి ధీటుగా మరి మిమ్మల్ని మంచి క్వాలిటీ చదువులు ఇంగ్లీష్ మీడియం చదివిస్తూ ప్రతి ఇంటిలో కూడా ప్రతి తల్లికి కొడుకులాగా, ఒక అక్కకి తమ్ముళ్లాగా, మరి ఒక చెల్లికి అన్నలాగా, ఒక బిడ్డకి నా మామలాగా, మరి ప్రతి ఇంటిలో కూడా కష్ట సుఖాలన్నింటిలో నేనున్నానంటూ మరి మనందరినీ తమ బిడ్డలాగా పరిపాలన చేస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి కూడా అత్యంత మెజార్టీతో 175 స్థానాల్లో గెలిపించడానికి మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ, మరి అదే విధంగా మంగళగిరిలో 4 సార్లు మరి రాజశేఖర రెడ్డి గారు పద్మశాలీలకి సీట్ ఇస్తే ఒక్కసారి కూడా ఓడిపోకుండా గెలిచిన చరిత్ర ఉంది ఇక్కడ. కానీ అదే టీడీపీకి ఒకసారి సీట్ ఇచ్చి వాళ్ళు ఇప్పటి వరకు టీడీపీ పార్టీ పెట్టిన తర్వాత ఒకే ఒకసారి ఇచ్చారు మన చిరంజీవి గారికి. ఇచ్చి గెలిపించారా? గెలిపించారా? ఎందుకని? ఒక బీసీలు ఇక్కడ పరిపాలన చెయ్యకూడదు, పెత్తందారీ వ్యవస్థ మాత్రమే ఇక్కడ ఉండాలి అనే ఉద్దేశంతో మరి ఇచ్చిన సీటు కూడా మేము ఇచ్చామనిపించి ఓడించి పద్మశాలీలకి సీటు ఇస్తే ఇక్కడ మీరు గెలిపించుకోలేకపోయారు అని చెప్పి మరి మనల్ని అందరినీ గేలి చేసే విధంగా ప్రవర్తన జరిగింది. మరి ఈ రోజున మరి రామకృష్ణారెడ్డి గారికి తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు 2 సార్లు సీట్లు ఇప్పించారు, మనం గెలిపించుకున్నాము. మరి 2 సార్లు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నా కూడా ఇక్కడ మంగళగిరిలో పద్మశాలీల సంఖ్యాబలం ఎక్కువగా ఉంది కాబట్టి వారికే ఇవ్వాలి, వారికి రావాల్సిన హక్కులు వారే అనుభవించాలని మరి మనకి ఇక్కడ బీసీలకి సీట్ని అనౌన్స్ చేయడం జరిగింది. మరి అదే టీడీపీ తరఫున చూసుకుంటే ఈ రోజున చిన్నపిల్లలు కానీ ఇంట్లో అమ్మ నాకు ఆ చందమామ కావాలంటే ఇదిగోనన్నా వచ్చింది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి మంగళగిరి సీట్లో నేనే పోటీ చేస్తానంటే పోయినసారి ఇక్కడ సీట్ ఆయనకి ఇవ్వడం కోసం పద్మశాలీలందరినీ మోసం చేసి ఓ పక్కన కూర్చోబెట్టి మరి వాళ్ళ అబ్బాయిని అనౌన్స్ చేయడం జరిగింది. మనందరం బుద్ధి చెప్పాము, అది వేరే సంగతి. కానీ మొంగి పట్టు పట్టి ఇప్పటికి కూడా నేనే పోటీ చేస్తానంటున్నారు లోకేష్ గారు. మరి గెలిపిస్తారా అందరూ? ఇక్కడ ఎవరిని గెలిపిస్తారు? ఫ్యాన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ మనం వైఎస్ఆర్సీపీని క్యాండిడేట్గా ఎవరి నుంచి ఉంటే వాళ్ళందరినీ ఘన విజయంతో అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి ఎంతో ఒక అత్యధిక మెజార్టీతో ఈ సీటుని మనం బహుమతిగా ఇవ్వాలని కోరుకుంటూ, మరి అదే విధంగా రాష్ట్రంలో 175కి 175 స్థానాలని, అలాగే పార్లమెంట్ స్థానాలను కూడా అన్నిటినీ మనం అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారినే మనం సీఎంగా చూడాలని కోరుకుంటూ మరి మనందరం యుద్ధానికి సిద్ధం అవ్వాలని తెలియజేస్తూ, సిద్ధంగా ఉన్నారా? Bye bye Lokesh, bye bye Babu.
ధన్యవాదాలు. ఇప్పుడు.
మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.